అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, కడప మన అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి యూట్యూబర్ అయినటువంటి ప్రసాద్ అన్న ఒక మర్డర్ అయితే చేసినాను అనేసి అయితే ఒక వీడియో పెట్టినాడు తన కూతురు గురించి. ఇలా నా కూతురికి ఇలా అన్యాయం జరిగింది, చట్టం ద్వారా నాకు ఎటువంటి న్యాయము జరగలేదు, నేను అందుకే ఇలా.
నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి? చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు? ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొకరిని ఒక మాట నేను అనేది కానీ
ఇంకైతే ఏం జరిగిందిరా అంటే, తన భార్య తను అయితే కువైట్కి డబ్బులు సంపాదించుకోవడానికి అయితే ఇక్కడికైతే కువైట్కి అయితే వచ్చినారు. ఇంకా తన కూతురునైతే భార్య వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే వదిలేసి అయితే కువైట్కి అయితే ఇద్దరు వచ్చేసినారు. అక్కడ ఏం జరిగిందిరా అంటే, ప్రసాద్ అన్న వాళ్ళ భార్య వాళ్ళ చెల్లి వాళ్ళ మామ అయితే తను ఆ పాప అయితే పడుకో ఉన్నప్పుడైతే తన్ను బలాత్కారం చేయబోయినాడు, నోరు నొక్కి పెట్టినా నోరు నొక్కి పెట్టినాడు. ఎక్కడెక్కడంటే ప్రైవేట్ పార్ట్స్లో ఎక్కడ పడితే అక్కడైతే తాకినాడు అనేసి అయితే ఆ పాప అయితే కూడా చెప్పింది వీడియోలో. అది కూడా అయితే చూపిస్తాను చూడండి వీడియో అయితే.
ఒకసారి నా కూతురు చెప్పిన మాట ఏంటంటే,
ఓకేనా? తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాను? బస్ పోసుకున్నా. ఏ తాత పట్టుకునేదా? వద్దు తాత, మళ్ళీ ఎందుకు పట్టుకున్నా తాత? నిద్రపోయేటప్పుడు పట్టుకున్నానా? నిద్రపోయేటప్పుడు అదే తిరుపతి తాత రాజు తాత పట్టుకుంటే పోయి ఇక్కడ పట్టుకున్నాను.
అది చూతాను నేను.
ఆ పాప కనీసం ఈ ఆడతనం ఇలాంటిది, తను కనీసం ఈ ఆడతనం ఇలాంటిది, ఇలా ఉండాలా ఇలా మాట్లాడాలా అని కూడా తెలియని పసిపాప పైన ఇలా చేసినాడంటే నాకే ఇవి దీని గురించి మాట్లాడాలంటే నాకు అసహ్యం వేస్తుంది. కానీ ఈ ఈ అదముండా కొడుకు చేసిన పనికైతే ఇంకా ఏ తాత అయినా సరే, ఏ మనవరాలతో అయినా ప్రేమగా మాట్లాడడానికైనా సరే, ఒక ముద్దు పెట్టడానికైనా సరే, ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ నాయన అయితే భయపడతారు. ఎందుకంటే ఈ ఎదవనా కొడుకు చేసిన పనికి ఇంకా ఏ తాత ఏ ఎవరైనా సరే, ఏ తాత అయినా సరే ఒక ఆడబిడ్డన కనీసం మాట్లాడడానికి కూడా అనుమానించే పరిస్థితి అయిపోతుంది. సొంత అమ్మ తల్లిదండ్రుల్ని అనుమానించే పరిస్థితి అయిపోతే అయిపోతుంది ఇప్పటికైతే. ఇంకేంట్రా అంటే ఆ ప్రసాద్ అన్న అయితే ఇలాగైతే నేను మర్డర్ చేసినానైతే అయితే ఓపెన్గా అయితే చెప్పినాడు.
కానీ నా సైడ్ కానీ ఈ ఊరికి ఏ సంబంధం లేదు. మొత్తం అంతా చేసింది నేను. నేనైతే వచ్చి నేను మీకు
ఇంకా ఏం జరిగిందిరా అంటే, ఇక్కడైతే కువైట్ అన్న అయితే సెలవు అడిగి నాలుగు రోజులు సెలవు అయితే అడిగి ఇండియాకైతే ఎవరికి తెలియకుండా ఇండియాకైతే వెళ్ళి తన్ను మర్డర్ చేసి మళ్ళీ సైలెంట్గా అయితే కువైట్కి అయితే వచ్చేసినాడు. మరి ఇప్పుడు ఎందుకు ఈ వీడియో నేను ఇలా చేసినానని బయట పెట్టినాడో అయితే నాకైతే తెలియట్లేదు. కానీ ఇప్పుడైతే అన్న అయితే తనంతటి తానుగా బయటకు వచ్చి తనగా వీడియో చేసి నేనైతే చట్టాన్ని గౌరవిస్తున్నాను, చట్టానికి అయితే లొంగిపోతున్నాను అయితే ఇప్పటికైతే ఇండియాకి అయితే వచ్చేసినాడు తనైతే. ఇంకా దానికి తగినట్టు మన చట్టం ఏ శిక్ష వేస్తుందో ఏమో. ఇంకైతే అతనైతే నాకు నా భార్యకు నాకు బతికే బతికే ఆలోచన లేదు, నాకు అంత బాధ అయిపోతుంది నాకు అనేసి అయితే వీడియోలో అయితే ఏడ్ చేసినాడు అతను.
ఈ మాదిరి చేసినట్టు ఆడి ఆయన నా కూతురు చెప్తే ఏ తండ్రి గమ్మున ఉంటాడు? చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు వదిలేసి వాళ్ళు ఆ మాదిరి చేశారు, పోలీసు వాళ్ళు ఈ మాదిరి చేశారు. వీళ్ళు మా మతాలు, వీళ్ళు రమణ, వీళ్ళు ఈ మాదిరి మీరు కేసు పెట్టే కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చామని పబ్లిక్ చేసేసారు. ఏం చేయాలి? ఏ తండ్రి గమ్మున ఉంటాడు? ఇంత జరిగిన తర్వాత నాకు బతకాలని లేదు అసలు. నాకేదో భయం పెట్టే నా భార్య నాతో పాటు చనిపోతాను. ఇంతమందికి చావులకు కారణం ఎవరు? నాకైతే బతకాలని లేదు, చనిపోవాలని నాది. మా భార్య నేను ఇద్దరం చనిపోతాను. ఇంతమంది చావులకు కారణం మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు సోషల్ మీడియా దీని గురించి ఖచ్చితంగా వీడియో చేసి ఖచ్చితంగా మాట్లాడండి.
ఇంకైతే అన్న నువ్వు చేసి, నేను నా మాటగా అయితే చెప్తున్నా అన్న, నువ్వు చేసింది అయితే కరెక్టే, వందకు వంద శాతము కరెక్టే. కానీ నువ్వు నీ నువ్వు చేసిన పనికి నీ కూతురు దృష్టిలో అయితే నువ్వు ఎప్పటికీ నీ కూతురు దృష్టిలో హీరోవే అన్న. నేను చెప్తున్నాను, నీ కూతురు దృష్టిలో నువ్వు ఎప్పటికి కూడా హీరోనే. కానీ ఇది ఒక్క కువైటీ కువైట్ యూట్యూబర్ అయిన ప్రసాద్ అన్న ఒక్క విషయంలోనే కాదు, రాయచోటిలో ఈ మధ్యలోనే ఒక ఒక పాప విషయంలో కూడా చంపేసి అయితే ఇలాగా నీళ్ళలో అయితే వేసినారు. తన తండ్రి ఒడ్డు వ్యాపారం చేసుకుంటా ఉంటే ఇట్లా తన పిల్లలు ఏం చేస్తున్నారో ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. ఇలాగ ఎన్నో ఉన్నాయన్న. కానీ మన చట్టము ఒక ఆడపిల్ల విషయంలో ఇలా తప్పుగా ఆలోచిస్తే అరే ఈ శిక్ష పడుతుంది, లేదంటే ఇలా కొడతారు, ఇలా చంపేస్తారు అనే భయం అయితే ఎప్పుడైతే వస్తుందో అన్న ఆ రోజే ఆడవాళ్ళకైతే రక్షణ అయితే ఉంటుంది. నిజంగానే చెప్తాను, ఇప్పుడు మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా జాబులు చేసే అంత డెవలప్ అయితే అయినారే కానీ ఆడవాళ్ళ విషయంలో మాత్రం రక్షణ అయితే లేనే లేదన్న నేను చెప్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళ విషయంలో మాత్రం రక్షణ లేదు, నేను చెప్తాను, రక్షణ లేదు. ఏదో పోలీసు వాళ్ళని అపాయింట్ చేయడాలు, లేకపోతే కొత్త కొత్త ఫోన్ నెంబర్లు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు ఆ చిన్నపిల్ల దగ్గర ఫోన్ ఉంటుందా చెప్పండి? ఆ చిన్నపిల్ల దగ్గర ఫోన్ ఉంటుందా కనీసం చేయడానికి? ఆ పాప నిద్రపోతా ఉంటే ఆ తప్పు చేసినాడు. కానీ ఆ మనవరాలు, అది కూడా ఆ మనవరాలు ఆ పనుకో ఉంటే ఇలా ప్రైవేట్ స్పాట్స్ అన్ని తాకినాడు. ఆ పాపే ఎంత ఇదిగా చెప్తాందంటే కనీసం ఆ పాపకు కూడా తెలియట్లేదు ఇలా తాత ఇలా చేసినాడు అంటే ఎందుకు ఏంటి అని కూడా తెలియదు కనీసం.
అలాంటిది చూడండి మరి. మొత్తానికైతే మొబైల్ నెంబర్లు లేదంటే పది మంది ఇరవై మంది పోలీసులు ఎక్కువ పెంచడాలు, లేదంటే సిరియా చట్టాలు ఇలాంటివి కాదు. నాకు తెలిసినంత వరకు ఒక మగోడు ఒక ఆడదాని విషయంలో తప్పుగా ఆలోచిస్తున్నాడు అంటే ఖచ్చితంగా భయం అయితే పుట్టాలి మనసులో. ఖచ్చితంగా అరే ఈ తప్పు చేస్తే మనకు ఈ శిక్ష పడుతుంది అని ఆడికి భయం అనేది పుట్టల్లా. ఏ ఏమవుతుందిలే తప్పు చేస్తే ఇంకో పది రోజులకి ఇరవై రోజులకి బయట వచ్చేయచ్చు, లేదంటే బెయిల్ పైన వచ్చేయచ్చు. ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్ దరిద్రమైన విషయం ఏంటంటే ఆ ప్రతి ఒక్క విషయంలో కూడా సరే, ఏది ఏ విషయంలో అయినా సరే ఈ దరిద్రమైన విషయం ఏంటంటే సంధి సంధి చేస్తారు. ఒక కొట్లాటైనా ఒక ఆడపిల్ల విషయంలో అయినా సరే ఒక ఆడపిల్ల విషయంలో సంధి చేస్తారు. ఇదేంటి ఒకవేళ పాటు కొట్లాడుకునేటప్పుడు ప్రాణం పోవచ్చు, అప్పుడు నువ్వు నష్టపరిహారము లేదంటే ఇంకోటి ఇస్తే ప్రాణం వస్తుందా లేదంటే మానం వస్తుందా? ఒక విషయం చెప్పండి. ముందుగా కొందరు రాజకీయ నాయకులు ఏ తండ్రి కూడా సరే తన కూతురు గురించి పది మందికి తెలిసేలా వీడియో అయితే చేయాలనేసి అయితే అనుకోడు. కానీ ఈ ఇతను ఎంత నరకము ఎంత బాధ అనుభవించింటే పది మందికి తెలిసేలా వీడియో అయితే చేసినాడు అయితే ఒక్కసారి అయితే మీరు ఆలోచించుకోండి. ఇది ఒక్క యూట్యూబర్ ప్రసాద్ అన్న ఒక్కడే అనేసి కాదు, ఇలాగా బయటికి రాని విషయాలు బయటికి రాని సంఘటనలు ఎన్ని ఉన్నాయో. ఎందుకంటే ఆడపిల్ల కదా పరువు పోతుందనేసి చెప్పకుండా ఎంతమంది తల్లిదండ్రులు నరకం అనిపిస్తున్నారో, బయటికి రాని విషయాలు ఎన్ని ఉన్నాయో. ఇంకైతే సరదాగా మనతో మాట్లాడుతూ సరదాగా వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చేసే మన ప్రసాద్ అన్న అయితే నిజంగానే చెప్తున్నా అన్న, నీకైతే చాలా హ్యాట్సప్ అన్న. తన కూతురు విషయంలో ఇలా జరిగింది, తన కూతురు భవిష్యత్తు ఎలా అయినా తన కూతురు జీవితం పోయినా సరే పక్క వాళ్ళ పిల్లల గురించి కూడా ఆలోచించి అయితే ఇలాగైతే వీడియో చేసి బయట పెట్టినాడు. ఎందుకంటే ఇప్పుడు కూడా మన స్వార్థం మనం చూసుకోవడం వల్ల ఎటువంటి మార్పు ఉండదు. పక్కన వాళ్ళ విషయానికి కూడా మనం రిప్లై ఇచ్చి రెస్పాన్స్ అవుతేనే మన ఇప్పుడు కూడా ఏదైనా సరే మారుతుంది, ఏ చట్టాలైనా మారుతాయి, ఏవైనా అమలులోకి వస్తాయి. ఇంకైతే ఆడవాళ్ళంటే వంట వండడము పిల్లలు కనడమే కాదు, ఇప్పుడైతే జాబులు చేసేంత వరకు అయితే డెవలప్ అయ్యింది మన కంట్రీలో అయితే. కానీ సేఫ్టీ అనేది సేఫ్టీ అనేది లేకుండా పోయింది. ఇక్కడ కువైట్లో ప్రసాద్ అన్నకు మంచి జీతము మంచి జీవితము, అలాంటి తనకు ఎంత బాధ ఉంటే ఓ కువైట్ పర్మిషన్ తీసుకొని సెలవు తీసుకొని ఇండియాకి వెళ్ళి అతన్ని చంపి తిరిగి వచ్చినాడంటే అతని మనసులో లోపల ఎంత బాధ అనుభవించింటాడు. ఆ బిడ్డ చెప్పేటప్పుడు అతని వీడియో కూడా అతను పాప ఎలా తన పాప జీవితం ఏమైపోయినా పర్లేదు అనేసి అయితే తన పాపను కూడా ఫేస్ ఓపెన్ గానే చూపించాడు. ఇంకా ఆ పాప చెప్తా ఉంటే నాకే బాధ అయిపోయింది. ఇంకైతే ప్రసాద్ అన్న అయితే తనకు తానుగా బయటకైతే వచ్చి ఇలా నేను ఒక మనిషిని నేను చంపేసినాను అయితే వీడియో చేసినాడు.
తన కూతురు గురించే కాకుండా ఇలా బయటకు వచ్చి ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి ఆలోచించి ఇలాగైతే వీడియో చేసినాడు అతనైతే. నిజంగానే చాలా హ్యాట్సప్ అన్న నీకైతే. ప్రతి ఒక్కరికి నా చేతులు జోడించి చెప్తున్నాను, సోషల్ మీడియా అనేది మనకు ఒక ఆయుధం లాంటిది. ఓటు ఎలాగో మనకు ఆయుధమో సోషల్ మీడియా అనేది ఒక ఆయుధం అన్న. మీరు ఒక మంచి విషయానికి సపోర్ట్ చేయకపోతే ఇంకా సోషల్ మీడియా అనేది ఇంకా వేస్ట్ అన్న. నిజంగానే చెప్తున్నాను, మంచి విషయానికి సపోర్ట్ చేయకపోతే ఇంకా వేస్ట్. ఈ కొంతమంది ఎలా ఉన్నారంటే ట్రెండింగ్లో ఉండే సాంగ్స్కు రీల్ చేయడాలు, వీడియోలు చేయడాలు, ఇది ఒకటి. ఇంకేంటంటే రెండో విషయం ఏంటంటే తాను మనం ఫేమస్ అయ్యేదానికి ఎదుటోళ్ళ గురించి ట్రోల్ చేయడాలు, వాళ్ళ గురించి వీడియోలు చేయడాలు, ఇలాంటివి ఇలాంటివి ఇలాంటి విషయాలు పక్కన పక్కన పెట్టి కొద్దిగా ఏదైనా మార్పు, కొద్దిగా మార్పు వచ్చే విషయాల గురించి మాట్లాడండి, మార్పు వచ్చే విషయాలు వీడియోలు చేయండి అన్న. కొద్దిగా కొద్దిగా ఆడవాళ్ళు కూడా నేను చెప్ అలాగని నేను బ్యాడ్గా వీడియోలు చేసే ఆడవాళ్ళ గురించి అయితే నేను సపోర్ట్ చేయట్లేదు. కొంతమంది అయితే వీడియోలు బ్యాడ్గా కూడా చేస్తూ ఉన్నారు, కానీ ఆ బ్యాడ్గా చేసే దానివల్ల కూడా కొద్దిగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా అయితే. నేనైతే ఈ వీడియో అయితే లైక్స్ కోసమో సబ్స్క్రైబ్స్ కోసమో అయితే ఖచ్చితంగా చేయట్లేదు. ఒక్క షేరు ఖచ్చితంగా ఒక షేరు ఒక కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే ఇంకా పది మందికి వీడియో చేరితే తెలుస్తుంది కనీసం ఎలాగా ఏంటి. కానీ ఒక తండ్రి తన కూతురు పైన ఉండే ప్రేమ నిజంగా ఎప్పటికీ హ్యాట్సాప్ అన్నా నేనైతే. ప్రసాద్ అన్న నాకైతే, ప్రసాద్ అన్న అయితే నాకు ఒక్క రియల్ హీరో నిజంగా చెప్తున్నాను. ఆ పాప విషయంలో రియల్ హీరో, వాళ్ళ తండ్రిగా అతను అతని కూతురు విషయంలో రియల్ హీరోనే. కానీ నాకైతే రియల్ హీరో ఖచ్చితంగా అయితే ప్రసాద్ అన్న హీరో నుంచి. ఇంకైతే నాది చిన్న మాట, ఈ ఇన్స్టాగ్రాము, టిక్ టాక్లు ఇలాంటి వీడియోస్లో రీల్స్ చేసేవాళ్ళు వీళ్ళ ఫాలోవర్స్ కోసమో లేదంటే లైక్స్ కోసమో ఎక్స్పోజింగ్ చేయడాలు ఇలాగా వీడియోలు చేయడం వల్ల నువ్వు చేసే వీడియో అవతల చూసేవాళ్ళు నీ తండ్రి వయసు ఉండొచ్చు, లేకపోతే నీ పిల్లల వయసు ఉండొచ్చు, లేకపోతే నీకు పెళ్ళి కాకపోతే పెళ్ళి అయిన తర్వాత నీ మీ పాపో బాబో నీ వీడియో చూస్తే అది అప్పుడు నీ పాపో బాబో నీ వీడియో చూసినప్పుడు అప్పుడు ఏమవుతుంది, నువ్వు బ్యాడ్గా వీడియో తీసినావు కాబట్టి నీకు నీ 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 గురించి నీ పిల్లలకు కూడా బ్యాడ్గానే మైండ్ సెట్ వచ్చేస్తుంది. కొద్దిగా ఈ బ్యాడ్ కంటెంట్లు బ్యాడ్గా తీసేవాళ్ళు కొద్దిగా కంట్రోల్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఆడ ఆడబిడ్డలకు నేను చెప్పే విషయము. నేను నాకేం పెళ్ళి అయిపోయి నేనేం పెద్ద ఇదేం కాదు, కానీ సోషల్ మీడియాలో చూస్తున్నాను కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి. కొద్దిగా చిన్న మాట, కొంతమంది యూట్యూబర్లు ఇక్కడ కువైట్లో కొంతమంది యూట్యూబర్లు రియాక్ట్ అయినారు, కొంతమంది అయితే ఇంకా రియాక్ట్ అవ్వలేదు. వాళ్ళు పేర్లు అయితే నేను చెప్పదలుచుకోలేదు. అంటే వీడియోలో అంటే కువైట్లో ఉండే యూట్యూబర్లు వీడియోలు చేస్తే అంటే అబద్ధాలు చెప్పే వీడియోలు, లేకపోతే ఎవరినన్నా నమ్మించేదానికి, లేకపోతే నేను మంచోడిని వాడు చెడ్డోడు, లేకపోతే నేను దొర వాడు దొంగ అని ఇట్లా వీడియోలు తప్పంగా ఇలాంటి వీడియోలు చేయరా అన్న. కొద్దిగా మారండి అన్న. ఒకడు ఒకరి గురించి తిట్టేదానికైతే ముందుగా చేసినారు వీడియోలు, నేనైతే చూసినాను. కానీ ఇప్పుడు వాళ్ళ పేర్లు అవసరం లేదు మనకు. మొత్తానికైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి అన్న, ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. ఎందుకంటే ప్రసాద్ అన్న చేసిన విషయం అయితే నాకైతే నచ్చింది. కానీ అతనే అతనంతట అతనే బయటకు రావడము, ఒప్పుకోవడము నాకైతే ఈ అతనికి పడితే ఒక సంవత్సరం పడుతుందో రెండు సంవత్సరాలు పడుతుందో శిక్ష అయితే. కానీ అతనైతే వీడియోలో ఏడ్చి మరి నాకు నా భార్యకు బతికే ఆలోచన లేదు, నాకు బతికే ఇది లేదు అనేసి అయితే ఏడ్చినాడు. అన్న అలాంటి పనులు అగత్యాలు అంట ఇలాంటివి ఏంటి చేయకన్నా, పడితే సంవత్సరమో రెండేళ్ళ శిక్ష పడుతుంది. ఇంక ఇంత చేసినావు, నీకు ఎంతో మంది సపోర్ట్ అయితే చేస్తున్నారన్న. అలాంటి పనులు ఏమి చెయ్యకు, అలాంటి అఘాయిత్యాలు ఏం చెయ్యకు. కానీ ఒక విషయం అన్న, నీ కూతురు విషయంలో నువ్వు ఎప్పటికీ నీ కూతురు దృష్టిలో నువ్వు రియల్ హీరోనే అన్న.